చైనాలో అంతర్గత సంక్షోభం అధికార మార్పిడికి దారితీయనుందా? అధ్యక్షుడు జిన్పింగ్ ఇవాలో రేపో అన్నట్లు కాలం వెల్లదీస్తున్నారా? మావో తర్వాత అంతటి శక్తివంతమైన నేతగా ఎదిగిన జిన్పింగ్ చరిత్ర ముగిసినట్లేనా? కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనాకు జనరల్ సెక్రటరీగా, పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ పిఎల్ఏకు సెంట్రల్ మిలిటరీ కమిషన్ చైర్మన్గా, పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా సర్కార్ ప్రెసిడెంట్గా చక్రం తిప్పుతున్న జిన్పింగ్ క్రమంగా పట్టుకోల్పోయి అన్ని పదవులకు దూరం కానున్నారా? చరిత్ర పునరావృతం అవుతుందన్నట్లుగా హవా కొనసాగిస్తున్నప్పుడు హత్యా రాజకీయాలకు పాల్పడిన జిన్పింగ్ కొత్తగా వచ్చే అధినేత చేతిలో చావు దెబ్బ తినక తప్పదా? మరోవైపు జిన్పింగ్ కు ఏమైతే మనకేంటి అనుకుంటున్నారా? చైనాలో అధికారంలో ఎవరుంటే మనకేంటి అనుకుంటున్నారా? అక్కడే ఉంది అసలు రాజకీయం. అంతర్గత సంక్షోభాన్ని సరిదిద్దుకునేందుకు ఇండియాపై దండెత్తడం చైనాకు అలవాటు. దీంతో చైనాలో కొత్త అధ్యక్షుడు వచ్చేలోగా ఏ క్షణమైనా చైనా ఇండియా మధ్య ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడటమో లేదంటే యుద్ధానికి దారి తీయడమో తథ్యమనే మాటలు వినిపిస్తున్నాయి.
ఆధునిక చైనా పితామహుడు మావో జెడాంగ్ నుంచి నేటి జీ జిన్పింగ్ వరకు చైనాలో అధికార మార్పిడి అంటే ప్రాణాలు కోల్పోవడమో, ప్రముఖులు కనిపించకుండా మాయమైపోవడమో జరుగుతుంది. అది అధ్యక్షుడైనా కావచ్చు, కీలక సైనికాధికారులైనా కావచ్చు, పార్టీ చీఫ్లైనా కావచ్చు. ఇలా ఏ స్థాయిలో అయినా బలిపూజ జరగకుండా అధికార మార్పిడి ఉండదు అనేది చరిత్ర చెప్పే సత్యం. రెండు వేల పన్నెండు నుంచి చైనాను ఒంటి చేత్తో ఏలుతున్న జీ జిన్పింగ్ ఈ మధ్యకాలంలో మీడియాలో కానీ ప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ కనిపించకుండా పోవడంతో ఆయనకు రోజులు దగ్గర పడ్డాయనే చర్చ మొదలైంది. ప్రభుత్వంలో పార్టీలో మార్పులు జరిగినప్పుడు చైనాలో ఇలా ప్రముఖులు వారి చుట్టూ ఉండే కోటరీ మాయమవడం మామూలే అని అంతర్జాతీయ సమాజం చెప్పే మాట. మే పదిహేనవ తేదీ నుంచి జూన్ ఐదు వరకు China president Xi Jinping missing కావడం ఇప్పుడు హాట్ టాపిక్. దానికి బలం చేకూర్చే విధంగా బ్రెజిల్లో జరిగే బ్రిక్స్ సమావేశాలకు కూడా చైనా ప్రెసిడెంట్ జీ జిన్పింగ్ గైర్హాజరవుతూ ఉండడం అధికార మార్పిడి ఊహాగానాలకు బలమిస్తోంది. జూన్ ఆరు నుంచి తొమ్మిదవ తేదీ వరకు జరిగే బ్రిక్స్ సమావేశాలకు ప్రెసిడెంట్ జిన్పింగ్ బదులుగా ప్రీమియర్ లీ కెకియాంగ్ హాజరు కానున్నారు. ఒకవేళ వర్చువల్గా జిన్పింగ్ హాజరైనా ఆయన చుట్టూ మనకు కనిపించకుండా వెన్నులో తుపాకీ పెట్టి వెనక సైన్యం నిలుచుందని అర్థం చేసుకోవాల్సిందే. రెండు వేల పన్నెండులో తొలుత Communist Party of China C P C general సెక్రటరీగా, ఆ తర్వాత రెండు వేల పదమూడులో చైనా అధ్యక్షుడిగా పదవులు చేపట్టిన జీ జిన్పింగ్ ఆ తర్వాత People's Liberation Army Central Military Commission C M C చైర్మన్గా పార్టీలో, ప్రభుత్వంలో, మిలిటరీలో పట్టు సాధించి చైనా అప్రకటిత మోనార్కుగా నిలిచారు. పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా రాజ్యాంగాన్ని మార్చి జీవితకాల అధినేతగా చలామణి అయ్యేందుకు బలం, బలగం ఏర్పాటు చేసుకున్నారు. తనకు ఎదురు లేకుండా చేసుకునేందుకు మునుపటి పాలకులు నియమించిన అధికారుల్ని, పార్టీలోని సీనియర్లను అవినీతి అక్రమాలకు పాల్పడ్డారనే పేరుతో కొందరిని ఉరితీయించడం, మరికొందరిని పదవుల్లో నుంచి తొలగించి కనుమరుగు చేసేశారు.
చైనాలో కమ్యూనిస్టు లీడర్లు, ప్రభుత్వ అధికారులు, సైనిక అధికారులు మిస్సింగ్ కావడం వెనుక జీ జిన్పింగ్ వ్యూహాలు ఉన్నాయనేది అంతర్జాతీయంగా వచ్చే ఇన్ఫర్మేషన్. ఏకంగా ఇప్పుడు చైనా అధినేత జీ జిన్పింగ్ కూడా మిస్సింగ్ అయ్యారనే వార్తను కూడా అంతర్జాతీయ మీడియానే వరుసగా జరుగుతున్న సినారియోను క్రానలాజికల్గా అమర్చి చెబుతోంది. వాస్తవానికి చైనాలో మీడియా మొత్తం ప్రభుత్వ అధీనంలో కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో నడుస్తుంది. అధ్యక్షుడు, కీలక నేతలు, సైనికాధికారులు ఏ ఏ కార్యక్రమాల్లో పాల్గొన్నారనే విషయాలను వన్ సైడెడ్ గా జిన్హువా పత్రిక ప్రజలకు, అంతర్జాతీయ సమాజానికి తెలియచెబుతుంది. గత కొన్ని రోజులుగా ప్రెసిడెంట్ జీ జిన్పింగ్ గురించి అఫీషియల్ పేపర్ జిన్హువా ఎక్కువగా ప్రచురించకపోవడాన్ని గమనిస్తున్న ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ చైనాలో ఏదో జరుగుతోందని ఊహిస్తున్నారు. చైనాలో మార్పులు అవి ఖచ్చితంగా అధికార మార్పిడికి ముందు జరిగే తెర వెనుక మంత్రాంగమనే నిర్ధారణకు వస్తోంది ఇంటర్నేషనల్ సొసైటీ. దాన్ని బలపరిచే విధంగా తాజాగా జీ జిన్పింగ్ తాను కాకుండా తన ప్రతినిధిగా బ్రిక్స్ సమావేశాలకు చైనా ప్రధానిని పంపించడంతో ఇక అధికార మార్పిడికి దగ్గరగా చైనా నిలిచిందనే వార్తలు బలపడుతున్నాయి. చైనాలో జీ జిన్పింగ్ నిరంకుశత్వానికి నిదర్శనం మాజీ అధ్యక్షుడు హు జింటావోను అవమానకర రీతిలో బయటకు పంపించడం. పార్టీ మీటింగ్కు హాజరైన వృద్ధ హు జింటావోను ఈడ్చుకెళ్లి బయటకు గెంటేయడంతో జిన్పింగ్పై తిరుగుబాటుకు బీజం పడిందనే మాటలు వినిపిస్తున్నాయి. జిన్పింగ్కు ముందు హు జింటావో చైనా ప్రెసిడెంట్గా కమ్యూనిస్టు పార్టీకి జనరల్ సెక్రటరీగా పనిచేశారు. జింటావో గత పార్టీ మీటింగ్స్లో పాల్గొన్నప్పుడు ఆయన్ను ఈడ్చి బయటకు పంపించడం అంతర్జాతీయ సమాజం గమనించింది. జింటావోను బలవంతంగా సెక్యూరిటీ గార్డ్స్ బయటకు వెళ్లగొడుతుంటే తనకేం సంబంధం లేదన్నట్లు జిన్పింగ్ ప్రవర్తించడం తీవ్ర విమర్శలకు దారితీసింది. బలమైన నేతగా పేరున్న జింటావోకు ఇప్పటికీ అభిమానులు, అనుచరగణం ఉన్నారు. జింటావో సమయంలో అలాగే ఆయనకు ముందు పనిచేసిన పార్టీ సెక్రటరీల, చైనా అధ్యక్షుల, పీఎల్ఏలో పనిచేసిన అధికారుల కుటుంబాలకు చెందిన వారసులు కూడా జీ జిన్పింగ్పై కొంతకాలంగా రగిలిపోతున్నారు. చైనాలో వారసత్వ రాజకీయాలు ప్రత్యక్షంగా కనిపించకున్నా పార్టీలో, ప్రభుత్వంలో, ఆర్మీలో పనిచేసిన నేతలు, అధికారుల పిల్లలు day to day political updates follow అవుతూ ఉంటారు. దేశంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను గమనించి నిత్యం వారందరూ what next do అని ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఇలా ప్రస్తుతం అధికారంలో ఉన్న నాయకులు, ఇంతకుముందు పనిచేసి మాజీలైన అధికారులు, వారి వారసులు తాజాగా తెర వెనుక మంత్రాంగం నడిపిన ఉమ్మడి శత్రువైన జిన్పింగ్కు చరమగీతం పాడేందుకు స్కెచ్ వేశారనే టాక్ వస్తోంది. జిన్పింగ్ను తొలగించేందుకు పీఎల్ఏలో, పొలిట్ బ్యూరోలో కీలక పాత్ర పోషిస్తున్న జింటావో మద్దతుదారు వాంగ్ యాంగ్ కీలక పాత్ర పోషిస్తున్నట్టు సమాచారం బయటకొస్తోంది. అన్నీ అనుకూలిస్తే ఆయనే చైనా తదుపరి ప్రెసిడెంట్ అవుతారనే విశ్లేషణలు వస్తున్నాయి. జిన్పింగ్ వ్యవహారాల్ని ప్రస్తుతానికి ప్రధాని లీ కియాంగ్ చూస్తున్నారు. బ్రిక్స్ సదస్సు కూడా ఈయనే హాజరు కానున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో జీ హుంటావో మరో అనుచరుడు యాంగ్జీ కింగ్ మేకర్ పాత్ర పోషిస్తున్నట్టు తెలుస్తోంది.
చైనాలో అధ్యక్షుడు కనిపించకుండా పోయాడని, సైన్యం అధికారాన్ని హస్తగతం చేసుకుంటుందనే ప్రచారం గతంలోనూ జరిగింది. రెండు వేల పదిహేడులో ఓసారి, రెండు వేల ఇరవై రెండులో మరోసారి జిన్పింగ్ అధికారిక కార్యక్రమాలకు దూరంగా ఉన్నట్లు అంతర్జాతీయ మీడియాలో చక్కర్లు కొట్టాయి. రెండు వేల ఇరవై రెండులో ఇద్దరు మాజీ మంత్రుల్ని ఉరితీసిన సందర్భంగా ఈ విషయం బాగా ప్రచారంలోకి వచ్చింది. అవినీతి ఆరోపణలపై మాజీ మంత్రుల్ని ఉరితీశారు. ఆ సందర్భంలో అధ్యక్షుడి ఇంటిని ఆర్మీ చుట్టుముట్టింది. అప్పట్లో ఆర్మీ చీఫ్గా ఉన్న జనరల్ లీ క్విమింగ్ అధ్యక్ష బాధ్యతలు తీసుకుంటారనే ప్రచారం జరిగింది. మళ్లీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జీ జిన్పింగ్ పదవీచ్యుతుడు ఖాయమనే ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పుడు ఆయనను నియమించిన అధికారుల్ని ఆయన పేరు మీదుగానే తొలగించినట్లు వార్తలొస్తుండడం, జిన్పింగ్ ఎక్కడా కనిపించకపోవడం, ఖండించకపోవడం చూస్తే ఆయన పాలనకు ముగింపు పలికినట్లే అనే భావన వ్యక్తమవుతోంది. జీ నియమించిన కీలక నేవీ చీఫ్ను అలాగే అణు శాస్త్రవేత్తల్ని తొలగించడం జరిగింది. నిరంకుశుడిగా పేరుగాంచిన జీ జిన్పింగ్ హయాంలో గతంలో మాజీ ప్రధానమంత్రి అనుమానాస్పదంగా చనిపోయారు. విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిని మాయం చేశారు. గత కొన్ని రోజుల క్రితం రక్షణ శాఖ మంత్రి కనిపించకుండా పోయారు. ప్రజల్లో వ్యతిరేకత వచ్చిన నేతల్ని తనకు ముప్పుగా పరిణమిస్తారనే నాయకులను, అధికారుల్ని అవినీతి ఆరోపణలతో చంపేస్తూ అసమ్మతిని అణిచివేస్తుంటారని జీ జిన్పింగ్పై ప్రచారంలో ఉన్న news. అయితే మూడోసారి అధ్యక్షుడయ్యాక జీ జిన్పింగ్ నడవడికలో పూర్తి తేడా వచ్చిందని పార్టీలో, ప్రభుత్వంలో, ఆర్మీలో చర్చ జరుగుతోంది. జిన్పింగ్ పాలనలో చైనా ఆర్థిక వ్యవస్థ తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొంటుందనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటి వరకు జీ జిన్పింగ్తో కలిపి చైనాకు ఐదుగురు అధ్యక్షులు కమ్యూనిస్టు పార్టీ సెక్రటరీలుగా పనిచేశారు. వారి స్థానాల్లో మార్పు వస్తుందంటే అంతకు ముందుగానే ఏదో ఒక ఉద్యమం లేదా విప్లవం వచ్చిన సందర్భాలు చైనా చవిచూసింది. తొలి అధ్యక్షుడు ఆధునిక చైనా పితామహుడిగా పేరున్న మావో జెడాంగ్ సమయంలో గ్రేట్ లీప్ ఫార్వర్డ్ విప్లవం, కల్చరల్ విప్లవం తెరపైకి వచ్చాయి. పల్లె నుంచి పట్టణానికి జనాల్ని వలసబాట పట్టించిన మావో జెడాంగ్ ఆ తర్వాత కల్చరల్ ఉద్యమానికి కూడా నేతృత్వం వహించారు. ఈ రెండు చైనాను తీవ్ర సంక్షోభంలోకి నెట్టేశాయి. దీంతో దేశంలోని పరిస్థితుల్ని, రాజకీయ అస్థిరతను చక్కదిద్దుకునేందుకు జాతీయవాదాన్ని తెరపైకి తెచ్చి ఇండియాపై యుద్ధాలకు సైతం కాలుదువ్వారు మావో. చైనాలో మావో జెడాంగ్కు ఉన్న క్రేజ్ సంపాదించిన జీ జిన్పింగ్ ఆయనలానే సంస్కరణల విషయంలో తప్పటడుగులు వేసి మావోలాగే చివరి దశలో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారనే టాకు వస్తోంది. వుహాన్ కరోనా దెబ్బ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నాటి గ్రోత్ రేటుకు చైనా పడిపోయింది. కరోనా తర్వాత పరిస్థితులు తలకిందులవుతున్నాయి. దేశానికి అప్పులు పెరిగిపోతున్నాయి. అవినీతి పతాక స్థాయికి చేరింది. అవినీతిని ప్రశ్నిస్తే ఉరితీతలు ఎక్కువైపోతున్నాయి. ద్రవ్యోల్బణం రోజురోజుకి పెరిగిపోతోంది. మ్యానుఫ్యాక్చరింగ్ రంగం, రియల్ ఎస్టేట్, వ్యవసాయ రంగాలు పడిపోతున్నాయి. ఇబ్బడి ముబ్బడిగా ఇండ్ల నిర్మాణం చేపట్టడంతో ప్రజలకు సరసమైన ధరలకు అందుబాటులోకి లేకుండా, ఎవరికీ పనికి రాకుండా డెవిల్ సిటీస్ పెరిగిపోతున్నాయి. నిరుద్యోగం రేటు పెరిగిపోతోంది. పల్లె పట్టణాల మధ్య అంతరాలు పెరిగిపోతున్నాయి. నూట నలభై కోట్లు పైబడి ఉన్న చైనాలో దాదాపు పది కోట్ల వరకు కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ చైనాలో సభ్యులుగా ఉన్నారు.
పార్టీలో సభ్యులుగా ఉన్నవాళ్లే ప్రభుత్వంలో, ఆర్మీలో ఉండడం జరుగుతోంది. ఇటు సామాన్య ప్రజల నుంచి కూడా జిన్పింగ్ ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తి నెలకొంది. పాత పాలకుల వారసులు ప్రిన్స్లీస్ జిన్పింగ్కు వ్యతిరేకంగా జట్టుకట్టి పదవీచ్యుతుని చేసే ప్రయత్నంలో దాదాపు సఫలీకృతులవుతున్నట్టే కనిపిస్తోంది. చైనాలో అంతర్యుద్ధం మొదలై పతాక స్థాయికి చేరుకుందని, ఏ క్షణమైనా దేశానికి కొత్త అధ్యక్షుడు, కమ్యూనిస్టు పార్టీకి కొత్త సెక్రటరీ, అలాగే మిలిటరీకి కొత్త చైర్మన్ వస్తారనే టాక్ వినిపిస్తోంది. కీలకమైన ఈ మూడు పదవుల్ని జీ జిన్పింగ్ నిర్వహిస్తున్నారు. అయితే కొత్తగా ఏర్పడే ప్రభుత్వంలో ఈ మూడు పదవులు ఒక్కరే నిర్వహించే సత్తా ప్రస్తుతానికి ఏ ఒక్కరికీ లేదు. మరోవైపు జీ జిన్పింగ్ మళ్లీ పుంజుకోకుండా ఉండేందుకు ఆయన్ని ప్రజా జీవితం నుంచి పూర్తిగా తప్పిస్తారనే ప్రచారము జరుగుతోంది. అంటే ఆయన్ని కనిపించకుండా చేయడం, ఆ తర్వాత మాయం చేయడం జరుగుతుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి.